రోలింగ్.
రోలింగ్.
స్వామి, ఇప్పుడు పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అనే అవార్డ్స్ ఉన్నాయండి. అంటే గరికపాటి నరసింహరావు గారికి వచ్చింది పద్మశ్రీ వచ్చింది.
పద్మశ్రీ.
చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క అభిమానులందరూ కూడా బాధపడుతున్నారండి. అంటే ఏం లేదు, అంటే ఆయన ఇచ్చినందుకు కాదండి, ఈయన కూడా వస్తే బాగుంటుంది కదా. మన చిరంజీవి గారికి ఇచ్చారు పద్మ విభూషణ్ అని, అలాగే వెంకయ్య నాయుడు గారికి వీళ్ళందరూ ఇచ్చారు. అయ్యో మా చాగంటి కోటేశ్వరరావు గారికి ఇస్తే బాగుంటుంది అనిపించింది అండి వాళ్ళకి. హరికథలు మీకు సచ్చిదానంద శాస్త్రి గారు కూడా ఇచ్చారు.
కలిసాక వారు
గుంటూరు.
ఓ 10,000 దక్షిణ కూడా ఇచ్చి దండం పెట్టుకున్నాం ఆ సందర్భంలో.
ఓకే.
ఆయన ఆ తర్వాత వచ్చి హైదరాబాద్ కలిస్తే విషయం అది కాదండి.
అంటే ఆయనకి
కాదు కాదు, వారు
అతీతులు అనుకో.
వీటికి అంతే, ఇవి చాలా చిన్నవి.
పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణం.
నేను ఆ పురస్కారం గొప్పదే కాదని చెప్పను, వారు కోరుకోవట్లేదు.
అది.
జ్ఞానం ఉన్న వాళ్ళు అంటూ ఏం కోరుకోరు. నేను పద్మవిభూషణ్ వస్తే మొన్న ఆ చందానగర్లో వారి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారు అక్కడ ఉన్నారు, పెద్ద ఆవిడ. నాకు గుర్తొచ్చి చెప్పాను, మెగాస్టార్ చిరంజీవి గారు అదృష్టవంతుడు. ఎందుకు? పద్మవిభూషణ్ వచ్చినందుకో లేకపోతే పద్మశ్రీ వచ్చినందుకో కాదు, ఆయన తాత వయస్సు 60+ కదా, ఇంకా వాళ్ళ అమ్మగారు ఉన్నారు, అందుకు ఆయన అదృష్టవంతుడండి.
అవును అవును. వాళ్ళ అమ్మగారు
ఇవేంటి సార్, ఏదో హిందీ సినిమాలో నా దగ్గర అది ఉంది ఇది ఉందని వాడు ఏదో చెప్తే మేరే పాస్ మా
అది. <laughs> అవును.
అలాగా చిరంజీవి గారు అదృష్టవంతుడు, ఎందుకంటే ఇంకా వాళ్ళ అమ్మగారు ఉన్నారు, ఈయన దోశలో వేసి పెడతాడు.
కరెక్ట్ అండి. అంత అదృష్టం ఇంకేంటి?
చెప్పు, నేను ఏమిస్తే వస్తుంది చెప్పు.
ఆ ఆనందం, అమ్మని చూసినంత ఆనందం ఇది రాదండి.
ఏమిటండి, మీకు జోక్ చెప్తాను, మా గురువుగారు చెప్పారు, బాగుంటుంది.
ఓకే,
ఎప్పుడో 10 ఏళ్ల క్రితం చెప్పారు. తల్లి వెళ్ళి కొడుకుని నిద్రలేపుతుందంట. లేనన్నా చాలా లేట్ అయిందని. మీకు వెంటనే పిక్చర్ వస్తుంది, ఇది పూర్తయ్యాక గొల్లు అంటారు చూడండి. నేను మేము అలాగే గొల్లు అన్నాం పిల్లం కదా అప్పుడు. లేనన్నా చాలా లేట్ అయింది, పొద్దెక్కిపోతుంది అంటే, okay tell me 2 reasons why have to get up అన్నాడంట. Why means because you are the principal of that school and today is a last day, your retirement day, that's why you have to get up.
<chuckles>
గొల్లు అన్నాం. మా గురువుగారు అలా ఇంగ్లీష్లో చెప్పారు. మనం ఏమనుకుంటున్నాం సార్, ఫస్ట్ విన్నప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ అమ్మని నిద్ర లేపుతుంది అనుకుంటాం.
స్కూల్కి వెళ్ళమని అంటుందేమో చిన్నపిల్లలు.
నిద్ర లేవాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా అంది కదా, మనం ఏమనుకున్నాం, పిల్లడు అనుకున్నాం.
అది.
కానీ ఈయన ప్రిన్సిపల్ రిటైర్మెంట్.
లాస్ట్ డే మళ్ళీ రిటైర్డ్ అయ్యే రోజు.
నాకు tell me మా why have to go wake up అని అంటే Because you are principal of that school and you are retirement today, that's why have get.
అవును.
అది ఎంత బాగుంది సార్ ఇది.
అవును.
అది ఎంత హృదయంగా లేదా, ఎంత బాగుండలే.
<laughs> ఆ తల్లి ఆ పిల్లలు మనకు ఏమనుకున్నాం అంటే స్టూడెంట్ వాళ్ళ అమ్మ
ఇప్పటికీ ఆవిడ కొడుకే, నీకు ప్రిన్సిపల్ కొన్ని వందల వేల మందికి, వాళ్ళ అమ్మకి ఎవరు?
అది అవును. కొడుకు.
అంతే. ఢిల్లీకి రాజైనా అమ్మ కొడుకే అంతే.
అంతే.
అలా అది సార్, అది అదృష్టం సార్.
అది ఆ తల్లి ఉండటం అనేది ఆ ఆనందం.
నువ్వేమిస్తే వస్తుంది
అది.
అందుకని ఈ అవార్డుల కంటే గొప్పవే సార్ అవి.
అదే చిరంజీవి గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మీ దగ్గరికి వచ్చి, స్వామీజీ నేను సీఎం అవ్వాలి, లేదంటే ఈ జనసేన పార్టీ టీడీపీ కలయిక బాగుండాలి, ఏమైనా సలహా ఇవ్వమని అడిగారు అనుకోండి, నేను ఊహిస్తున్నాను మీ దగ్గరికి వచ్చి అంటే ఏం చెప్తారు? అంటే చిరంజీవి గారు అడిగా అని అన్నారు కాబట్టి, అంటే మీకు రాజకీయాలు అతీతులు.
మనం ఏం కోరుకుంటాం అంటే ధర్మాన్ని కోరుకుంటాం సార్, ధర్మాన్ని నిలబెట్టాలని కోరుకుంటాం, ధర్మం తెలిసిన వాడు పరిపాలించాలని కోరుకుంటాం. నిన్న ఇవాళ ఫేస్బుక్లో చూసాం, తిరుమలలో స్వామివారికి వాడే జీడిపప్పు హలాలయ్యింది పెడతారట అన్నయ్య.
ఆహా.
మీకేమైనా న్యూస్ వస్తే మీరు చెప్పండి. ముస్లింలు కాంటాక్ట్ అండి సార్.
ఓకే.
ముస్లిం కాంటాక్ట్ అంటే హలాల్, హలాల్ అంటే ఉమ్మేసింది కదా సార్.
అది.
అంటే purposely this fellows want to destroy dharma అంతే కదా సార్. నువ్వైనా వాడు మా కులం, వాడు మా పార్టీ అంటే you are a rascal. అందుకని don't see parties, don't see caste, see only dharma.
అది.
చాలా దరిద్రమైన విషయం ఏంటంటే పాలకుల దగ్గర కాలువలో జాలర్లకి అమ్మవారి విగ్రహం దొరికింది. వాళ్ళు అక్కడ పెట్టుకుని పూజలు చేస్తున్నారు నిన్న మొన్న. చేస్తుంటే గొర్రెలు, మతం మారిన గొర్రెలు అంటే మనకు పుట్టిన వాళ్ళ పేరు శంకర్ సుబ్రహ్మణ్యం వాళ్ళు ఉండి, అంటే ఈ క్రైస్తవం ఎక్కితే ఉందని మైండ్ దొబ్బుద్ది కదా, లో ప్రొఫైల్లోకి వెళ్ళిపోతారు. అమ్మవారి విగ్రహం పక్కనే వీళ్ళు ఎండిపోయిన శవాన్ని పెట్టేశారు. వెలిగిందే ఎలగలేదు.
అర్థమైంది.
Thanks. ఎండిపోయిన శవం రెండు చెక్కల మీద పెట్టేసి మైకెట్టి అడావిడి. వాడు మనకి పుట్టినోడే, ఈ బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి ఏం రాలి అయినప్పటికీ వాడు అలా ఫీల్ అవుతాడు. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చారు, వాళ్ళ ఇంట్లో ఏదో చేస్తే వాడు పుట్టాడు అలా అనుకుంటాడు. అలా వాడు ఆ సైకో మెంటాలిటీతో
హ్మ్.
అందులో ఒక గొర్రె తోడేలుగా మారి అమ్మవారి విగ్రహాన్ని రేపు సాతాను దీన్ని లేకుండా చేస్తానని దాన్ని ఎక్కడో కాలువలోనో ఇంకెక్కడో వేసి.
హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ క్రైస్తవ మైండ్ మెంటాలిటీ అది విధ్వంసానికి, అశాంతికి,
హ్మ్. హ్మ్.
దానికి పనికి వస్తుంది. అది విషయం.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు చెప్పానో మీకు అర్థం కావాలి.
హ్మ్.
తిరుమల వెళ్ళారా ఈ మధ్య ఎప్పుడు?
ఆ! వెళ్ళానండి.
ఎన్నాళ్ళు?
ఒక 3 మంత్స్ అయింది నాకు. నేను అర్చనకి వెళ్ళానన్నమాట. అర్చన సేవ.
డబ్బులు కట్టారా?
అదొక అంటే లాటరీ అంటారు కదండీ! లాటరీలో వచ్చింది.
రూమ్ తీసుకున్నారా?
ఆ! రూమ్ తీసుకున్నా సార్.
బాగుందా?
హ్మ్. అవును.
భోజనం పెట్టారా?
ఆ! భోజనం తిన్నాను.
వెంగమాంబ క్యూ లైన్లో ఎంతసేపు పట్టింది?
ఆ! వేంగమాంబ. ఒక పావుగంట అంటే ఆ రోజు ఖాళీగా ఉంది. పావుగంటలో సర సర సర్రమని వెళ్ళిపోయాను.
మరి మొన్న నన్ను చూడడానికి అడవి పిల్లలు వచ్చారు.
ఆ!
శ్రీశైలం అడవుల్లోంచి పిల్లలు, శ్రీశైలం నుంచి సైకిల్ వేసుకుని
హ్మ్.
వాళ్ళు రోజు 100 కిలోమీటర్ల పైన తొక్కేస్తారు.
ఓకే.
వాళ్ళ బాస్ ఒక ఆయన ఉన్నారు, కాళిదాస్ గారు.
హ్మ్.
మీరు భలే గుర్తు చేశారు. ఆయన 10,000 ఇస్తాను, 5,000 ఇచ్చి ఇంకో 5,000 వెయ్యాలి, Thanks.
ఓకే. హ్మ్.
అప్పుడు చేతిలో ఉన్న 5,000 ఇచ్చాం. ఆయన ఓ రూపాయి పంపితే వేద్దామంటే మళ్ళీ ఆయన పంపలే, మనకు కాలేదు, వేసాయి.
అది.
నేను గుర్తు చేశాను.
హ్మ్.
పిల్లలకు బట్టలు కొనుక్కోమని ఇస్తామని చెప్పాను, ఇచ్చేస్తాను. పిల్లలు పైన 8 గంటలు 18 గంటలు ఉన్నారు సార్ దర్శనం వాళ్ళు.
హ్మ్.
చలిగా సార్.
హ్మ్. సైకిల్ మీద తొక్కుకుంటూ వచ్చారండి.
వాళ్ళకి కదా సార్ మనం ఉపకారం చేయాలి.
హ్మ్.
దర్శనం లేదు సార్, వెనక్కి వచ్చాను.
హ్మ్.
మా లాయర్ గారు కూడా వెళ్ళి వెనక్కి వచ్చేసారు. అలా తిరుమలని చాలా పాడు చేస్తున్నారు, చాలా నాశనం చేస్తున్నారు.
హ్మ్.
కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది.
హ్మ్.
మనకు కావాల్సింది ధర్మ రక్షకుడు, ధర్మ పాలకుడు, నాట్ మన గుళ్ళో డబ్బులు ఎట్టుకుపోయి విజయవాడలో గొర్రెలకి ఒక ఘాటు, మత మార్పిడి ఘాటు.
హ్మ్. హ్మ్.
సార్ ఈ రాష్ట్రం తెలుగు నేల చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేల సార్. ఓ పోతన గారు,
అవును.
ఓ రామదాసు గారు, ఓ కొమరం భీం,
అల్లూరి సీతారామరాజు.
ఓ డొక్కా సీతమ్మ, ఓ కందుకూరి, ఓ టంగుటూరి, ఒక వేటూరి, ఒక అన్నమయ్య, ఓ నన్నయ్య,
హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్. వీటూరి, వేటూరి.
ఒక నారాయణ తీర్థులు, ఒక కవయిత్రి మొల్ల, మామూలు నేల కాదు. ఒక పాపారాయుడు, మిస్టర్ పాపారాయుడు,
సర్దార్ పాపారాయుడు.
నేను చెప్పేది బొబ్బిలి పులి.
ఓకే. <laughs>
వీర రక్తపుదార వారవోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయగూడ నీవోడో, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. ఎన్నిన్ని క్షేత్రాలు, ఎందరెందరు మహాపురుషులు, మహారచయితలు, గొప్ప గాయకులు, గొప్ప నాయకులు. మామూలు నేల కాదు సార్ ఈ తెలుగు నేల. ట్యాంక్ బండ్ మీద అలా నెమ్మదిగా నడిస్తే మీకు అర్థమైపోద్ది గొప్ప నేల, ఎవరెవరు పుట్టారు, అన్నగారు ఎంతమంది విగ్రహాలు పెట్టించారు. అలాంటి వాళ్ళు పుట్టిన నేలలో ఈ నిలువుగో చెక్క, అడ్డంగో చెక్క, దాన్ని నమ్మేయాలి. ఇంకా దరిద్రం, దానికి ప్రమోషను, దానికి గుళ్ళో డబ్బులు ఎత్తుకోవడం, మళ్ళీ జోకులు. జోక్ ఏంటంటే ఇందాక ఎవరో గొర్రె, పేరు రవికుమార్ అంట, గొర్రె కామెంట్ పెట్టాడు ఏదో పోస్ట్ లాగా, ఏంటి నీతిమంతుడు సింహం వల్ల ధైర్యంగా ఉండును అని పెట్టాడు బైబిల్లోంచి. నిన్న అసలు నీతి లేని జాతే అది కదరా. నీ పేరు రవికుమారు, మీ అమ్మా నాన్న పేరు నువ్వు చెప్పలేవు, నువ్వు నమ్మిన పనికిమాలిన బైబిల్లో దాన్ని చూపించలేవు, సర్టిఫికెట్లు హిందూ లేకపోతే బతకలేవు. మీరు దాని గురించి మాట్లాడకూడదురా నాన్న. మీ నాన్న పేరు పనికిమాలిన బైబిల్ ఉంటే వెంటనే ఫోన్ చేయని చెప్పావు, చేయలేదు. ఎందుకు చేస్తాడు? ఉండదు కాబట్టి. నేనేమంటా అండి, మీరు కాఫీ తాగుతారు కదండి, మీరు కాఫీ ఎందుకు తాగకూడదు, ఉపన్యాసం ఇవ్వకూడదు మీరు. ఎందుకని?
కాఫీ తాగుతున్నాను కాబట్టి
మూసుకుని తాగేసి వెళ్ళిపోవాలి. దాని మీద నుంచి ఉపన్యాసం తాగకూడదని కాఫీ మీద ఉపన్యాసం ఇవ్వడానికి మీరు సరిపోదు, తాగుతున్నారు కాబట్టి. నీతి లేకుండా జీవించే గొర్రెలు నీతి గురించి మాట్లాడేంటి కదా. ఎడిటింగ్ చేయకుండా వేయండి మీరు వేస్తారా?
తప్పకుండా. మీ వీడియో మీ అంటే ఇది ఒకటి అడగాలి అంటే చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు అంటే ఏం సజెషన్ ఇస్తారు అంటే ఆయన ఉన్న విద్వత్ కానీ
ఇది ఎందుకు చెప్పాను నేను
అంటే ఒక
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, ఈ మత మార్పిడి లేదా ఈ మత ప్రచారం చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇప్పుడు యేసు అనే క్యారెక్టర్ ఉందో లేదో తెలుసు సార్, ఫస్ట్ పాయింట్. కానీ విశ్వనాథ సత్యనారాయణ గారు ఉన్నారు సార్, మొన్న మొన్న వెళ్ళారు, చాలా గ్రేట్ క్యారెక్టర్ ఆయన.
విశ్వనాథం.
ఉన్నాడు.
కె విశ్వనాథ్ గారు గ్రేట్, నో డౌట్, అది పక్కన పెట్టండి. విశ్వనాథ సత్యనారాయణ గారు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, 1000 పడగలు. ఈ పనికిమాల బైబిల్ ఏం చెప్పుద్దంటే, ఆయన రామాయణ కల్పవృక్షం రాశారు. ఆయన మా ఎండిపోయిన శవాన్ని నమ్మలేదు కాబట్టి ఆయన కూడా నరకానికి అంటది ఇది. మీరు అడగాలి నన్ను క్వశ్చన్, మీరు ఎందుకంటే అలా వ్యతిరేకిస్తారంటే ఇందుకు.
నాకు అనిపిస్తుంది మీరు ఎందుకు అలా వ్యతిరేకిస్తున్నారు ఏంటని.
మీకు అర్థమైందా? ఏమంటే ఇప్పుడు డొక్కా సీతమ్మ గారు ఎవరికైనా అపకారం చేసిందా?
అన్నం పెట్టేదండి ఆవిడ.
అయినా సరే బొగడా బైబిల్ ఒప్పుకోదు, మా పార్టీలో చేరలేదు కాబట్టి నరకానికి వెళ్ళిపోద్ది అంటది.
అదంటారా?
మరి అందుకని వ్యతిరేకిస్తాం కదా సార్. సార్ మీ నాన్నగారు ఎవరు నాకు తెలియదు సార్,
మోగంటి గాంధీ గారు.
నాకు తెలియదు సార్.
అదే ఓకే.
నేను ఇక్కడ ఒక పుస్తకం రాసేస్తాను సార్, ఇక్కడ కాలు పెట్టి మీ నాన్నగారు నా కాళ్ళకు మొక్కలేదు కాబట్టి ఆడు నరక.
హ్మ్. హ్మ్.
నాన్ సెన్స్ కదా సార్ అది,
హ్మ్.
దుర్మార్గం కదా సార్ అది. లక్షల మంది కోట్ల మంది భూమి మీద ఎప్పుడో చచ్చిపోయారు.
హ్మ్.
ఈ ముష్టి మాత్రం మొన్న పుట్టింది.
హ్మ్.
ఈ ముష్టి మాత్రం పుట్టక ముందు బోల్డ్ కోట్ల మంది చచ్చిపోయారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
హ్మ్.
వీడి దాంట్లో లాజిక్ ఉంటే ఇవన్నీ పక్కన పెట్టండి.
అంటే రాజా హీరో ఉన్నారు కదండీ! ఆయన్నడిగా.
అడిగారా మీరు?
ఆ! అంటే రండి మాట్లాడదాం అని అన్నా.
రాలేదా?
ఆ! నా పని నేను చేసుకుంటానండి. నా సర్వీస్ నేను చేసుకుంటా.
పొట్టకూటి కోసం కదా సార్.
ఆ!
దశంభాగాలు రావాలంటే ఏం చేయాలి?
అదే.
గొర్రెలను తయారు చేయాలి.
హ్మ్.
సినిమాలు ఎలాగ లేవు కదా సార్.
అంటే కొన్ని Radha Manohar Das గారు కొన్ని ప్రశ్నలు అడిగారండి. రండి ఇంటర్వ్యూకి అన్నా. నాకు అయన్నీ ఎందుకండి, నా పనులు నేను చేసుకుని, నా సర్వీస్ నేను చేసుకుంటా. దయచేసి దాంట్లో లాక్కండి అన్నాడు. రాజా.
వీడు ఇప్పుడు గంజా బిజినెస్ చేస్తున్నాడు అనుకోండి, సరదాగా రోయ్ మనం కనిపెట్టి వాడిని నువ్వు గంజా బిజినెస్ చేయట్లేదని నేను బలంగా నమ్ముతున్నాను,
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను అనుకోండి,
హ్మ్.
వాడికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా.
హ్మ్.
వాడు చేస్తున్నట్టు వాడికి తెలుసు, మీరేమో చేయట్లేదు అంటున్నారు.
అది. హ్మ్.
ఇప్పుడు సన్మానం పేరు మీద తీసుకెళ్ళి పోలీసులు అప్పచెప్పేస్తాడు దుర్గాప్రసాద్ అని అది డౌట్ వస్తారు కదా.
అవును.
సేమ్ డౌట్ రాజేది కూడా చేసేది వ్యాపారం అని తెలుసు కదండి, పాస్టర్ కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అంటే ఆయన భోజనాలు కూడా పెడుతున్నారండి. మధ్యాహ్నం భోజనాలు పెట్టడం.
ఇది ఎలా ఉందో తెలుసా,
ఆ!
మేము చాలా కష్టపడి కుర్చీలో కూర్చున్నామని మీరు స్టేట్మెంట్ ఇస్తే ఎలా ఉంటుంది అంటారు?
హ్మ్.
మెత్తని కుర్చీ అయితే ఈయనకి ఏసీ వేసి నేను ఏదో స్వామీజీ మీద గౌరవంతో కష్టపడి కుర్చీలో కూర్చున్నానని స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాలు దశంభాగాలు ఇస్తే పెట్టాడు, ఎక్కడి నుంచి పెట్టాడు?
హ్మ్.
పోనీ అన్నం ఎవరికి పెడుతున్నాడు?
అవును.
పోనీ ఆడికి వచ్చే గొర్రెలకైనా ఏమన్నా బస్ స్టాండ్కి వెళ్ళి పెడుతున్నారా?
మళ్ళీ బస్ స్టాండ్ కాదండి. అక్కడ చర్చికొచ్చినోళ్ళు.
దాంట్లో విషయం ఏముంది?
హ్మ్.
ఆ డబ్బులు ఇచ్చారు, అలా పెట్టాడు, దాని టాపిక్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇస్కాన్ ఉంది, కొన్ని కోట్ల మందికి అన్నదానం చేసింది, చేస్తూనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోడ్ల మీద చేస్తుంది, వచ్చిన చోట చేస్తుంది.
హ్మ్.
మనం వినాయక చవితి, శ్రీరామనవమి ఎన్నో చేస్తాం, కోట్ల కోట్ల మంది పెడతాం.
అవును. అన్నదానం చేస్తారు. హ్మ్.
అది టాపిక్ ఏముంది సార్ అసలు? ఇంకో విషయం, అన్నదానం చేయడం అనే టాపిక్ ఏమన్నా బైబిల్ ఉంటే అడగండి, అసలు అన్నం గురించి ఉందేమో అడగండి.
హ్మ్. హ్మ్.
ఇందాక ఒక గొర్రె, అంటే అక్కడ తల్లులు అందరూ సమావేశం అయితే దిల్సుఖ్నగర్లో, మరి తల్లులు కదా, అందుకని ఒక అక్కకు ఫోన్ చేసి,
హ్మ్. అంటే గొర్రె అని అనుకోవడం మామూలుగా చెప్పొచ్చు కదా అనుకుంటాను నేను. అంటే మామూలుగా
మిమ్మల్ని ఏమని పిలవాలి చెప్పండి?
అంటే దుర్గా ప్రసాద్ అంటారు.
నాకు తెలుసు, మీ ప్రొఫెషన్ ఏంటి సార్?
ఆ! అది యాంకరింగ్ చేయటం ప్రస్తుతం.
అంతే కదండి.
అంతకుముందు స్కూల్ ఉంది.
అంతకుముందు మీ గొడవ మాకొద్దు.
ఆ! ఇప్పుడు యాంకరింగ్ అండి.
ఇప్పుడు మిమ్మల్ని యాంకర్ గారు అనొచ్చా అనకూడదా?
ఆ! అనొచ్చండి.
నాకు దుర్గాప్రసాద్ అన్నాం, చెప్పండి యాంకర్ గారు అనొచ్చా అనకూడదా?
హ్మ్. అనొచ్చండి.
అందులో అవమానం ఉందని మీకేమన్నా?
ఆ!
మీరు యాంకరేగా, మీకు అందులో అవమానం ఏంటి?
అవును. అవును. హ్మ్.
మీ ప్రొఫెషన్ అదేగా.
అది. హ్మ్.
అర్థం కాలేదా?
అర్థమవుతుంది.
Thanks. మళ్ళీ చెప్పనా?
అది అది బైబిల్‌లో అలా ఉంది కాబట్టి అలా అంటున్నారు మీరు.
ఏమంటే they confirm themself as a గొర్రెలు, తప్పిపోయిన గొర్రె పిల్ల చర్చి అని రాసి పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
చర్చి పేరేంటి?
హ్మ్.
తప్పిపోయిన గొర్రె పిల్ల చర్చి.
హ్మ్.
ఇప్పుడు మిమ్మల్ని మీరు యాంకర్ అన్నప్పుడు ఆడ యాంకర్ అని పిలిస్తే మీకు నొప్పేటి?
హ్మ్. అంటే అందరి భయం ఏంటంటే ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు.
సరే చెప్పండి.
ఎవరైనా అటాక్ చేస్తే ఎలా బాబోయ్ అని అంటే ఇందాక కార్‌లో వస్తున్నప్పుడు కూడా అన్నారన్నమాట ఆయన. ఆయనకి ఎంత ధైర్యం అండి అసలు ఎలాగా. ఆ! ఆ! అంటే ఎవరో వస్తుంటే డ్రైవర్ అంటున్నాడన్నమాట. అది వీడియోలు చేస్తుంటే మాకు అదే భయంగా ఉంటదండి. ఎవరైనా అటాక్ చేస్తారేమో! ఆయన అంత ధైర్యం ఏంటండి అని అడుగుతున్నారండి.
అంటే ఇప్పుడు మీకు ఒక విషయం అర్థమైంది కదా, అది పాపిష్టి మతం అని అర్థమైంతేగా,
హ్మ్. ఆ!
వాళ్ళు ప్రేమ మతం కాదని అర్థమైంతేగా. ప్రేమ మతం ఇప్పుడు ఒక చెంపపై కొడితే మరో చెంప చూపించమని అన్నాడు మా యేసుబాబు అంటారు కదా, నిన్ను వాళ్ళని పొరుగు అని ప్రేమించుము అన్నాడు అంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడ ప్రేమిస్తున్నారు? ఒరే రణమనహార, ఒరే పిలక, ఒరే గుండు, నీకు నరకం తప్పదురా, నిన్ను మా ఓడు యేసుబాబు నిన్ను వేయించేస్తాడురా అని కామెంట్లు పెడుతుంటారు.
హ్మ్. హుహు.
నన్ను లా కొడక అన్నోనే నేను క్షమిస్తున్నాను కదా సార్.
ఓకే. హ్మ్.
మామూలు మనిషిని సార్, ఆర్డినరీ సార్ నేను.
హ్మ్.
నిన్న కాక మొన్న 3 రోజుల క్రితం చందానగర్లో ఉన్నప్పుడు పేరు పర్లేదని ఫోన్ చేశాను.
హ్మ్.
కాకపోతే ఫోన్ చేస్తాను మీ ముందు మళ్ళీ. ఎవరండి అన్న అంటే ఆయన పెద్ద ఆయన, నా పేరు క్రిస్టఫర్ అండి అన్నాడు. ఏం చేస్తుంటారు అన్నాడు. అయ్యగారు నేను పాస్టర్ని అండి అన్నాడు. అంటే నేనే పాస్టర్ని అనుకున్నాడు. పెద్ద ఆయన కదా, ఎవరో నెంబర్ ఇచ్చి నాకు చేయమని ఉంటారు, ఆయన అప్పుడు చేసి ఉంటాడు, నేను ఎత్తలేదు, మళ్ళీ చేశాను. నేను ప్రైజ్ the lord అన్నా. పాప ఆయన సంబరపడిపోయాడు. ఎంతమంది పిల్లలు అన్నా, బోర్మని ఏడ్చాడండి. వీడియో ఉంటుంది, తర్వాత చూడండి. నాకు మతం ముఖ్యం కాదు, మానవత్వమే ముఖ్యం అని ఏడ్చాడు. ఏంటంటే సంగతి, ఒక కొడుకు పెళ్లి చేశాడంట, చచ్చిపోయాడు. కూతురు పెళ్లి చేశాడు, అల్లుడు చచ్చిపోయాడు. కోడలు ఇంటికాడే ఉంది, కూతురు ఇంటికాడే ఉంది. వృద్ధుడైపోయాడు, తిండికి కూడా కష్టంగా ఉందన్న. వెంటనే మాస్టర్ వెంటనే 1000 రూపాయలు పంపించారు. అదేంటి అతను మన మతం కాదు, మీరు తెల్లారు లేస్తే వాళ్ళని వేసుకుంటారు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి డబ్బులు? నాకు మనిషి కావాలి, నాకు మనిషి కావాలి.
కానీ అక్కడ అదే ఆయన బాధలో ఉన్నాడు ఆయన.
అది ఎవడైతే ఏంటి నాకు, వాడు ఏ మతం అయితే ఏంటి, వాడి మతం నాకు ముఖ్యం కాదు, వాడి కష్టం నాకు ముఖ్యం. నాకు చేయగలిగే హెల్ప్ నేను చేస్తాను అంతే.
అది ఏ మతస్థమైనా
ఎవడైతే ఏంటి, మనిషి వాడు. పిన్ని తెచ్చి మిమ్మల్ని పొడిస్తే ఒకటేను, ఇమ్మానుయేల్ పిలిస్తే ఒకటే, మనోహర్ దాసుని పొడిస్తే ఒకటేను, అహ్మద్ అనే పొడిస్తే ఒకటి వస్తుంది ఏంటి?
రక్తం అందరికి ఒకలాగా వస్తుంది కదా.
పెయిన్ కూడా ఒకలాగే వస్తుంది. కాబట్టి మనుషులు ముఖ్యం నాకు, అంతే. నేను చెప్తాను సార్, ఏ స్టేజ్ మీదనే చెప్తా, my first priority humanity, not religiosity.
Okay.
ఇలా మీరు ఎవరైనా గొర్రెలను లేకపోతే ముస్లింలను పిలిచి చెప్పించండి sir, my first priority humanity అని చెప్పించండి సార్.
అంటే మీరు దేవుడి కన్నా ముందు మానవత్వం.
ఎస్, మనుషులు కావాలి. కనబడేవాడిని ప్రేమించినప్పుడు నీ తొక్కలో మాత్రం ఏది అక్కర్లేదు నాకు. నీ వీడిని వాడిని మిమ్మల్ని ప్రేమించకపోతే ఎందుకు ఆ మతం? వీడు నా మతం కాదు, వీడు నా ఊరు కాదు, అయితే ఏమిటి వాడు మనిషి, వాడు మనిషి. మీరు ఒకసారి చెప్పించండి సార్, ఎవరన్నా ముస్లిం క్రైస్తవుని పిలిచి నేను ఒకటి చెప్తాను ఇప్పుడు, అది చెప్పించాను. ఏమని? వీళ్ళ దగ్గర భగవద్గీత తప్ప బైబిల్ ఖురాన్ ఉండదు కదా, ఇక్కడ ఉన్నాయనుకోండి పోనీ కాసేపు బైబిల్, ఖురాన్, భగవద్గీత అనుకోండి, మూడు అనుకోండి, ఓకేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పచ్చగుంది కాబట్టి ఇది ఖురాన్ అనుకోండి, భగవద్గీత అనుకోండి, తెల్లగా ఉంది కాబట్టి బైబిల్ అనుకోండి.
హ్మ్.
బైబిల్, ఖురాన్, భగవద్గీత. నేను చెప్తున్నాను పబ్లిక్లో రికార్డెడ్,
హ్మ్. హ్మ్.
మొన్న కూడా ఏదో ఛానల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను.
హ్మ్.
నాకు ఈ మూడు పుస్తకాల కంటే కనబడే 700 కోట్ల మంది మనుషులే ముఖ్యం అని నేను చెప్తున్నాను.
హ్మ్. మీకు.
సంతకం పెడతా కావాలి.
ఆ!
My first priority humanity.
హ్మ్.
ఇంకోటి కూడా చెప్తా, నేను కొలిచే రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని అందరూ కొలవకపోయినా వాళ్ళందరూ బాగుండాలి నేను చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇది ఒకసారి వాళ్ళతో చెప్పించాను సార్, ప్రపంచం మొత్తం కూలైపోతుంది సార్.
హ్మ్.
నేను నమ్మే అల్లానే అందరూ నమ్మక్కర్లేదు అని ముస్లిము, నేను నమ్మే యేసుని అందరూ నమ్మక్కర్లేదు, ఎవడిష్టం వాడిది అని క్రైస్తవులు చెప్పేచ్చే మొత్తం ప్రపంచం కూలైపోతుంది సార్.
హ్మ్. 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 హ్మ్.
ప్రాబ్లం అది కదా.
అవును. ఇప్పుడు మన పాలస్తీనా, ఇజ్రాయెల్ చూడండి గొడవ.
ఎప్పటిదో తెలుసా అది?
ఆ!
వందల సంవత్సరాల నుంచి. పోనీ దేనికో తెలుసా?
ఒక ప్రార్థనా స్థలం అంటాడండి.
అది దేనికో తెలుసా? గట్టిగా 300 అడుగులు ఎంత అంతే సార్.
ఆ! అంటే ఆ!
దానికోసం ఇప్పటికీ 100 కోట్ల మంది చంపేసి ఉంటారు సార్. మీరు ఉపన్యాసం ఇస్తారేంటిరా పీస్ గురించి, మేము వినాలి.
ఆ!
మీరు కాఫీ తాగేసి వచ్చి కాఫీ ఎందుకు తాగకూడదు అంటే ఎంత వరస్ట్గా ఉంటుంది అంటారు?
హ్మ్. హ్మ్.
తెల్ల లేతే ఆ పీస్ కోసం మీరు కోట్ల మందిని చంపేసి,
ఆ! పీస్ అంటే ఆ చిన్న ముక్క. ఆ స్థలం ముక్క.
నేను చెప్పింది ఇంకో peace.
ఆహా!
You are giving lecture about peace.
హ్మ్.
ఏం పీసు?
ఓకే. శాంతి గురించి.
But you are making people peace peace, world peace peace for a small piece.
ఆ! హ్మ్. హ్మ్.
అర్థమైంది
అదే అది. అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. చిన్న స్థలం గురించి ఇంత ఇజ్రాయెల్ ప్రపంచవ్యాప్తంగా అంటే మొత్తం అన్ని దేశాల మధ్య గొడవలు వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు?
రేట్లు పెరిగిపోతున్నాయి.
నేను అనేది నువ్వు మనుషులకి ప్రయారిటీ ఇస్తే ఇన్ని మాటలు ఎందుకు సార్? మీకు అర్థమైన చెప్తాను. పాకిస్తాన్
హ్మ్.
ఎక్కడదే? మనదేగా.
మనదే. మన దాంట్లోంచి వెళ్ళిన పార్టీ. హ్మ్.
లవుడు పరిపాలించాడు.
హ్మ్.
లవుడు ఎవరు?
లవుడు కృష్ణ అది రాముడు.
రాముడు వారు అబ్బాయి.
అబ్బాయి.
లాహోర్
హ్మ్.
తెలుసా?
ఆహా! అదే ఇది.
లాహోర్ లవుడు పరిపాలించింది.
ఓకే. లవుడు.
ఇంకా చాలా ఉన్నాయి అలాంటి ప్లేసెస్. ఇప్పుడు అక్కడ మరి రామాలయం చికెన్ షాప్ అయింది తెలుసా?
హ్మ్. హ్మ్. ఐడియా లేదండి. ఆ!
అమ్మవారి గుళ్ళు ఉచ్చల దొడ్లు అయినాయి తెలుసా?
హ్మ్.
ఎందుకని? అక్కడ హిందువులు లేరు కాబట్టి.
హ్మ్.
హిందువులు ఎందుకు లేరు? పందులు పెరిగినాయి కాబట్టి. పందులు ఎందుకు పెరిగినాయి? మనం తగ్గాం కాబట్టి.
హ్మ్.
కాబట్టి ఎవరైనా అబద్ధం ఆడితే బీపీ వచ్చింది సార్.
హ్మ్.
ఒకసారి నుంచోండి
హ్మ్.
ఊరికే జస్ట్ హైటు మన నన్ను ఇద్దరం ఒకే హైట్.
ఆ! ఆ! హ్మ్.
కాదు.
ఎవరు ఎక్కువ ఉన్నారు?
మీరు ఎక్కువ ఉన్నారు.
ఓ అంగుళం అన్నా ఎక్కువ ఉన్నానా?
హుహు.
ఉన్నారు.
ఇప్పుడు ఈయన పక్కన రానాన్ని పెడదాం.
హ్మ్. <laughs> ఆ!
ఈయన మేమిద్దరం సేమ్ హైట్ అన్నాడు అనుకో, బీపీ వద్దా లేదా మనకి?
హ్మ్.
వస్తుంది.
సేమ్.
హ్మ్.
నాకు కూడా అంతే. నువ్వేం బైబిల్ చదవవు, నువ్వు ఖురాన్ చదవవు,
హ్మ్. ఆ! హ్మ్.
భగవద్గీత చదవవు, అన్నీ ఒకటే కదా అంటే మరి మండుద్ది.
అవును. హ్మ్.
అందుకే రియాక్ట్ అవుతున్నాం.
అదే.
పోనీ బైబిల్ ఖురాన్ ప్రకారం వారు శాంతిని పంచుతున్నారు అనుకుంటే పాకిస్తాన్ పుట్టకూడదు కదా, బంగ్లాదేశ్ పుట్టకూడదు కదా, ఆఫ్ఘనిస్తాన్ పుట్టకూడదు కదా, రామాలయం చికెన్ షాప్ అవ్వకూడదు కదా, దేవాలయాలు ఉచ్చల దొడ్లు అవ్వకూడదు కదా, మన దేవాలయాల మీద అలా మసీదులు అవి కట్టకూడదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
నిన్నగాక మొన్న పార్లమెంట్లో అసదుద్దీన్ ఓవైసీ బాబర్ అనే దొంగోడి పేరు మీద ఇక్కడ ఒక కట్టడం ఉండాలని కోరుకోకూడదు కదా.
అవును.
కానీ నీకు సిగ్గు ఉండాలి కదా, ఎవరన్నా భయ్యా అనాలా అనకూడదు, నువ్వు మారాలి కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకేమన్నా మాట్లాడాలా
అదే ఇప్పుడు అర్థమవుతుందండి మీరు చెప్పేదాన్ని. అసలు ఇంత ధైర్యం అంటే మీకు భయం ఏదా అని భయం.
సార్? మీ నాన్నగారి పేరేంటి సార్?
గాంధీ.
10 ఏళ్ళ తర్వాత అడిగితే,
నేను అదే చెప్తా.
నిద్ర లేపి అడిగితే
ఎప్పుడు అడిగినా ఇంకా మావంటి గాంధీ గారే చెప్తానండి.
అంటే గాంధీ కొడుకు కాబట్టి మీరు ఆయనకే పుట్టారు కాబట్టి నిజం, అది నిజం కాబట్టి, నేను చెప్పేది నిజం కాబట్టి.
హ్మ్. హ్మ్. అది. మీకు భయం ఉండదండి. ఆ! అది నిజం ఉంది.
ఇద్దరు ముగ్గురు పుడితే భయం ఉంటుంది సార్.
హ్మ్.
ఒకడికే పుట్టాను sir. I'm son of Satyanarayana, I speak only సత్యం అంతే.
హ్మ్. హ్మ్. సన్ ఆఫ్ సత్యమూర్తి గారు. అదే అది సినిమా కూడా వచ్చిందండి. హ్మ్.
నిజం చెప్పాలి సార్.
అది. నిజం చెప్తే మీకు అదే నిజమైన బలం అన్నమాట. అందరూ
సార్ సార్ ఇప్పుడు అబద్ధం ఏం చెప్పాలి సార్?
హ్మ్.
అని చెప్పాలా? పచ్చి అబద్ధం కదా అది.
హ్మ్.
ఏమాత్రమైనా అది అబద్ధం కదా.
హ్మ్.
పోనీ మీకు అర్థమైనా చెప్తాను, మీరు చెప్పండి మీ నోటితో. 5,000 సమానమా?
కాదండి. అది అన్నీ డిఫరెంట్‌గా ఉన్నాయి కదా!
పోనీ అమ్మ షాప్లో బొమ్మ సమానమా?
హ్మ్. ఆ! కాదండి.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
ఆ! కాదండి. హ్మ్.
ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా?
అబ్బే! అది అది వేరు, ఇది వేరు కదండీ. మేపేవాడు వేరు, మేసేవాడు వేరు.
4 చెప్పానా?
ఆ!
సర్వేజన అని చెప్పే సనాతన ధర్మం.
సుఖినో భవంతు అంటాం మనం. హ్మ్.
మా దేవుణ్ణి నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నాశనం అయిపోతావు, అగ్ని ఆరదు పురుగు చావదు అనే దరిద్రపు మతాలు సనాతన ధర్మం సమానాలు అవుతాయి సార్.
హ్మ్.
According Bible who are you know? మీకు తెలుసా మీరు ఎవరు?
నాకు ఐడియా లేదు స్వామి.
మీరు చదవలేదు కాబట్టి మీకు తెలుసు. బైబిల్ ప్రకారం మీరు ఎవరంటే ఫోన్ చేసి అడిగేద్దాం పోనీ లైవ్లో. నా సెల్ తెచ్చామా ప్రవీణ్? అది కాదు, అక్కడ ఇంకోటి ఛార్జింగ్ పెట్టాను, అది మీకు అర్థం అవుద్దని. మీరే కదా చాలామంది ఎవరు ఏం చదవరు సార్.
అని అంటే ఇప్పుడు మనం హిందూ అంటే విషయాలు రాముడు కృష్ణుడు చిన్నప్పుడు చదువుకున్నాం అంటే ఒక దాని
ఆ? కాదు సార్, మనం ఏదో రామాయణం విన్నాం, ఏదో భగవద్గీత విన్నాం,
కోట సత్యానంద గారిది హరికథ విన్నాం, అది చాగంటి గారిది విన్నాను, గరికపాటి విన్నాను, అవి ఆ నాలెడ్జ్ ఉందన్న నాకు.
హరికథ విన్నాం. మనం అన్నీ ఒకటే అని అబద్ధం చెప్తారు, చెప్పరు మీరు?